ఇవి కాదు, నార్మల్ నార్మల్ నార్మల్.
మహాశయుల విజ్ఞప్తి, భక్త మహాశయుల స్వయంభూ రేణుకా ఎల్లమ్మ తల్లి దివ్య కళ్యాణ మహోత్సవము మొదటిసారి అత్యంత ఆ జగన్మాత నిర్ణయించింది. కావున మనం ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం తరఫున సాక్షాత్ యజ్ఞేన యజ్ఞమైదం తదేవ స్వామివారికి పట్టు సెల్లాలు, పట్టు వస్త్రాలు సమర్పించడం జరుగుతుంది. అదేవిధంగా అమ్మవారికి పట్టు వస్త్రాలు, పట్టు సెల్లాలు సమర్పించడం జరుగుతుంది. ఇమం పుష్పాయ దేవి తావతాహే
కాకతీయుల కాలం నాటి హుస్నాబాద్ ఎల్లమ్మ కళ్యాణంతో పాటుగా నెల రోజుల పాటు వైశాఖ పౌర్ణమి నుంచి మళ్ళీ పౌర్ణమి దాకా వేడుకలు జరుగుతూ ఉన్నాయి, బ్రహ్మోత్సవాలు జరుగుతూ ఉన్నాయి. అందరూ కూడా ఇక్కడికి వచ్చి ఈ యొక్క అమ్మవారి ఆశీర్వచనం తీసుకోవాలని కోరుతా ఉన్నాం. హుస్నాబాద్ నాయకులు, అధికారులు, ప్రజలంతా కూడా మీ అందరికీ ఆతిథ్యం ఇచ్చి ఇక్కడ వేడుకలు శుభప్రదం చేయడానికి వాళ్ళంతా కూడా ఇందులో భాగస్వాములవుతా ఉన్నారు. రేణుకా ఎల్లమ్మ తల్లి ఆనాడు కాకతీయుల కాలంలో, దాని తర్వాత సర్దార్ సర్వాయి పాపన్నతోటి ఈ యొక్క ఇలవేలుపుగా కొంగు బంగారంగా ఈ ప్రాంత ప్రజలందరికీ ఎప్పుడు ఏ కోరిక కోరు భక్తులందరూ ఇతర జిల్లాల నుంచి పాటు ఇతర రాష్ట్రాల నుంచి కూడా వస్తారు. వారందరికీ హృదయపూర్వకంగా స్వాగతం ప్రభుత్వ పక్షాన తెలియజేస్తూ అమ్మవారి ఆశీర్వచనం అందరి మీద ఉండాలి. హుస్నాబాద్ నియోజకవర్గం అంతా కూడా సుభిక్షంగా అన్ని పనులు ఎటువంటి విఘ్నాలు లేకుండా పూర్తయి ప్రజలంతా సుఖ సంతోషాలతో ఉండాలని అమ్మవారిని సందర్భంగా విజ్ఞప్తి చేస్తారని వేడుకుంటా ఉన్నాం.